హాయ్ అండి, అందరికీ నమస్కారం. వినాయక చవితి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయక చవితి ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ వచ్చింది. ఈ రోజున హిందువులు వినాయకుడి విగ్రహాలను ఇంటికి తీసుకుని వస్తారు. గణపతిని నియమనిష్టలతో పూజిస్తారు. చవితి రోజున పూజలో ఏ వస్తువులు అవసరమో తెలుసుకోవడం చాలా ముఖ్యం. చాలామంది పండుగ హడావిడిలో పూజకు కావలసిన కొన్ని వస్తువులను మర్చిపోతారు. దీని కారణంగా పూజ చేస్తున్న సమయంలో పూజకు అంతరాయం ఏర్పడవచ్చు. కాబట్టి వినాయక చవితి రోజున వినాయకుని పూజలో కావలసిన పూజా సామాగ్రి ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఇంటికి మట్టి వినాయకుడి విగ్రహాన్ని తీసుకురావాలి. పూజలను అందుకునే వినాయకుడిని తర్వాత నీటిలో నిమజ్జనం చేస్తారు. కనుక నిమజ్జనం సమయంలో పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పర్యావరణ అనుకూలమైన వినాయక విగ్రహం అంటే మట్టి విగ్రహాన్ని తీసుకురండి. వినాయకుడి విగ్రహానికి తొండం ఎడమవైపు తిరిగిన విగ్రహం అయితే అదృష్టంతో పాటు సక్సెస్ కూడా మన చేతికి వస్తుంది. మనం అనుకున్న పనులు అనుకున్నట్లుగా దిగ్విజయంగా జరిగిపోతాయి. గణేష విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి పీఠం కూడా అవసరం. దేవుని స్థానం భక్తుల కంటే పైన ఉంటుంది. కనుక వినాయకుణ్ణి ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. కనుక వినాయకుడిని ప్రతిష్ఠించే స్థలం శుభ్రంగా ఉండాలి. అదే సమయంలో పీఠాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. కొబ్బరికాయలు 2 సిద్ధం చేసుకోండి. ఒకటి దేవుని ముందు కొట్టడానికి, ఇంకొకటి కలశానికి. అలాగే అగరవత్తులు కూడా సిద్ధం చేసుకోండి. దీపారాధన బాగా చేసుకోవడానికి 2 పెద్ద దీపాలు, వాటిలోకి వేయడానికి నూనె కానీ ఆవు నెయ్యి కానీ మామూలుగానే బయట దొరికే నువ్వుల నూనె కానీ వాడుకోవచ్చు. పూజ సమయంలో కలశం, కొబ్బరికాయ కూడా అవసరం. విగ్రహం దగ్గర కలశాన్ని కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. ఇక కలశం పైన మామిడి ఆకులను ఉంచి దానిపై కొబ్బరికాయను పెట్టాలి. వినాయక చవితి ముందు రోజే తప్పనిసరిగా ఎర్రటి వస్త్రాన్ని తెచ్చుకోండి. వినాయక చవితి నాడు ఎర్రటి వస్త్రాన్ని పీఠంపై వేసి ఈ ఎర్రటి వస్త్రం మీద గణేశుణ్ణి ప్రతిష్ఠించండి. వినాయకుని పూజలో పత్రిక ప్రత్యేక స్థానం ఉంది. మామిడి, ఉసిరి, జమ్మి, జామ ఇలా 21 రకాల ఆకులను వినాయక చవితి పూజలో ఉపయోగిస్తారు. పత్రిలో దర్భలు తప్పనిసరి. ఎందుకంటే గణపతికి ఎంతో ప్రీతికరమైనదని దర్భను దేవుడికి సమర్పించడం వలన సుఖ సంతోషాలు లభిస్తాయని చెబుతారు. పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, తమలపాకులు, వక్కలు, పూలు, పూలదండలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు, బెల్లం లేదా పంచదార, పంచామృతం, దీపారాధన కుందులు, నెయ్యి, నూనె, దీపారాధన ఒత్తులు, వినాయకుడి ప్రతిమ, 21 రకాల ఆకులు, పంచామృతాన్ని భగవంతునికి సమర్పించేందుకు సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా గణపతికి ఉండ్రాళ్ళు, కుడుములు అంటే చాలా ఇష్టం కనుక వీటిని తప్పనిసరిగా దేవునికి నైవేద్యంగా సమర్పించండి. వినాయక చవితి నాడు ముందుగా ఇంటిని శుభ్రం చేసి తలంటి స్నానం చేయాలి. గుమ్మానికి మామిడాకుల తోరణం కట్టాలి. వాకిళ్లను అలంకరించాలి. ఓ పీటకు పసుపు రాసి దానిపై ఎర్రటి వస్త్రం వేసి కొన్ని బియ్యం వేసి వినాయకుడి విగ్రహాన్ని ఉంచాలి. పూజకు తెచ్చిన సామాగ్రిని కూడా అందుబాటులో ఉంచుకోవాలి. పాలవెల్లికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాన్ని విఘ్నేశ్వరుడి తలపై వచ్చేలా తాళ్ళు కట్టి వేలాడదీయాలి. పాలవెల్లికి పుష్పాలు, కాయలు, పండ్లు అందంగా అలంకరించాలి. వినాయకుడికి ఉండ్రాళ్ళు, కుడుములంటే చాలా ఇష్టం. గారెలు, పాయసం మొదలైన పిండి వంటలతో పాటు వీటిని కూడా తప్పనిసరిగా దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. బెల్లం ముక్కలు, కుడుములు, బూరెలు, పాల తాలికలు, పాయసం, పులిహోర వీటిని స్వామివారికి నైవేద్యాలుగా సమర్పించాలి. ఇలా స్వామివారికి మీరు ఎన్ని నైవేద్యాలుగా మీ శక్తి ఎంతగా ఉంటే అన్ని నైవేద్యాలు స్వామివారికి సమర్పించాలి. వినాయకుడి విగ్రహం ఎదురుగా కొన్ని బియ్యం పోసి దానిపై రాగి లేదా వెండి లేదా మట్టి పాత్రకు పసుపు రాసి కొబ్బరికాయ ఉంచి కలశాన్ని ఏర్పాటు చేయాలి. తరువాత వినాయకుడిని పూలతో అలంకరించి గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టి పూలతో అలంకరించాలి. దాంతో పాటుగా గరికమాల మరియు యాలకల మాల సిద్ధం చేసుకుని స్వామివారికి వెయ్యాలి. అలాగే పిల్లలు పుస్తకానికి గంధం మరియు కుంకుమతో ఓం మరియు స్వస్తిక్ రాయాలి. రాసిన తర్వాత స్వామివారి దగ్గరకు పెట్టాలి. అలా పెట్టడం వల్ల పిల్లలు పుస్తకాలు చదవడంలో వీక్గా ఉన్నవారు కూడా బాగా చదువుతారు. వినాయక చవితి రోజున గణపతిని పూజించి వ్రతకథ చదువుకొని ఆ అక్షతలను తల మీద వేసుకోవాలి. ఇలా చేయడం వలన పొరపాటున చంద్రుణ్ణి ఆ రోజు చూసిన నీలాపనిందలు తెరిచేరవు. పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో 11 గంటల నుండి 1 గంట మధ్యలో పూజ చేసుకోవాలి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణేశుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు 100% ఫలితం లభిస్తుంది. 21 రకాల పత్రితో వినాయకుణ్ణి పూజించాలి. 21 రకాల పత్రాలతో వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, కానీ భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి. ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది.